డెలివరీ అయిన తరువాత హీరోయిన్ కాజల్ సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం వరుస సినిమాలను ప్లాన్ చేస్తోంది ఈ చందమామ. తాజాగా సత్యభామ నుంచి ఒక అప్డేట్ అయితే ఇచ్చేసింది. నందమూరి బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి సినిమాలో ఒక కీలక పాత్రలో కనిపించి మెప్పించింది కాజల్. ఒకప్పుడు హీరోయిన్ గా స్టార్ హీరోల పక్కన యాక్ట్ చేసిన కాజల్ ఇప్పుడు లేడీ ఓరియంటెడ్ చిత్రాల వైపు దృష్టి పెట్టింది. వీటితో పాటు బడా సినిమాల్లో ముఖ్యమైన పాత్రలు కూడా సై అంటోంది. అయితే కమల్ హాసన్ ఇండియన్ టూతో పాటు మంచు విష్ణు కన్నప్పలో కూడా కాజల్ కి మంచి రోల్ ఉందట. తాజాగా ఆమె నటించిన సత్యభామ సినిమా నుంచి ఈ రోజు ఒక క్రేజీ అప్డేట్ వస్తుందంటూ మేకర్స్ ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్టర్ వైరల్ అవుతోంది. దీనికి కారణం ఏంటంటే క్వీన్ ఆఫ్ మాసెస్ సత్యభామ నిర్మాతలు ఈ రోజు సాయంత్రం సినిమా రిలీజ్ డేట్ ను అనౌన్స్ చేసే అవకాశం ఉంది. అయితే ఇందుకు సంబంధించిన పోస్టర్లో kajal aggarwal ను క్వీన్ ఆఫ్ మాసెస్ అంటూ పేర్కొంటున్నారు. ఇది చూసి కాజల్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు, నెటిజన్లు అవాక్ అవుతున్నారు. సాధారణంగా మాస్ అనే టైటిల్ను తమ పేరు ముందు పెట్టుకోవడానికి చాలా మంది హీరోలు ఇష్టపడరు. God of masses, man of masses, mass Maharaja, mass కా దాస్ అంటూ మన హీరోల్లో చాలా మంది పేర్ల ముందు మాస్ అనే పదం ఉంది. కానీ హీరోయిన్లలో తొలిసారిగా కాజల్కి మాత్రమే మాస్ ట్యాగ్ తగిలించారు మేకర్స్. అయితే సడన్ గా ఇది చూసి ఇది ఎప్పుడు పెట్టారు అంటూ నెటిజన్లు కాస్త క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టారు. అయితే క్వీన్ ఆఫ్ మాసెస్ ఎలాగమ్మా అంటూ కాజల్ని ట్రోల్ చేసేస్తున్నారు. చాలా రోజుల క్రితమే ఈ సినిమా టీజర్ రిలీజ్ అయింది. ఇందులో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపిస్తోంది కాజల్. ఇంతకు ముందు ఎప్పుడూ కూడా కాజల్ ఇలాంటి రోల్ అయితే చేయలేదు. టీజర్లో అద్దిరిపోయే ఫైట్లతో అల్లాడించింది చందమామ. పెళ్లి తర్వాత, డెలివరీ అయిన తర్వాత కూడా కాజల్ పలు లేడీ ఓరియంటెడ్ చిత్రాలకు సైన్ చేస్తుంది. నలభైకి దగ్గర పడుతున్నా కూడా ఇప్పటికీ అదే ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ ఉంది. అయితే ఫ్యాన్స్ కి కనులు విందు చేస్తోంది కాజల్. మరి సత్యభామ సినిమా కాజల్కి ఎంత పెద్ద హిట్ ఇస్తుందో వెయిట్ చేయాల్సిందే.